అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లిచూపులు పార్ట్ ఎయిట్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. తీసుకోండి మీ సర్టిఫికేట్స్ అన్నాడు అర్జున్ సర్టిఫికేట్స్ ముందుకు వేసి. వాటిని చూడగానే ఊరి పేరును చూసైనా తనని గుర్తుపడతాడు అనుకున్న మానస ఆశ నిరాశగానే మిగిలిపోయింది. ఆ సర్టిఫికేట్స్ చేతిలోకి తీసుకొని అతని వైపు చూసింది. మీ సర్టిఫికేట్స్ చూశాను, మీ మార్కులు బాగున్నాయి. కానీ వీటితో మీకు ఉద్యోగం దొరకడం చాలా కష్టం. మీరు ఎక్కడైనా ఉద్యోగం చేయాలన్నా మీకు ఇంగ్లీష్ తప్పనిసరి అన్నాడు. ఇంగ్లీష్ తప్పనిసరి అయితే నా ఉద్యోగం పరిస్థితి అనుకుంది మనసులో. మీరు ఫస్ట్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ట్రై చేయండి, జాబ్ గురించి తర్వాత ఆలోచిద్దాం అన్నాడు. సరే అనేసి బయటకు వచ్చేసింది. వినయ్, నన్ను ఇంట్లో వదిలిపెట్టవా ప్లీజ్ అంది. సరే అక్క, సార్కు చెప్పి వస్తాను అని లోపలికి వెళ్ళాడు. సార్, మానస అక్కను ఇంట్లో వదిలిపెట్టాలంట అన్నాడు వినయ్. ఎందుకట అన్నాడు అర్జున్. ఏమో తెలియదు సార్ అన్నాడు వినయ్. వినయ్, నువ్వు నా దగ్గర ఎంతకాలంగా ఉంటున్నావు అన్నాడు కళ్ళెగరేసి. రెండు సంవత్సరాల నుండి సార్ అన్నాడు వినయంగా. మీ అక్క వచ్చి ఎంతకాలమైంది అన్నాడు. కొద్ది రోజులే అన్నాడు. కానీ నాకు ఎలా అనిపిస్తుందో తెలుసా? నేను ఈ మధ్య వచ్చినట్టు, మీ అక్క ఎప్పటి నుండో నీతో ఉన్నట్టు, నా దగ్గర మాట్లాడలేని విషయాలు కూడా మీ అక్కతో చెప్పుకుంటావు. నాకంటే ఎక్కువ గౌరవం మీ అక్కకే ఇస్తున్నావు అన్నాడు. అదేం లేదు సార్, అక్కతో మాట్లాడుతుంటే మా సొంత అక్కతో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది, అందుకే ఎక్కువ మాట్లాడతాను అంతే అన్నాడు. మరి ఇంట్లో సుగుణని చూస్తే అలా అనిపించదా అన్నాడు. వినయ్ సైలెంట్గా ఉండిపోయాడు. చెప్పు పర్లేదు అన్నాడు. ఊహు అనిపించదు. ఆ మేడం ఇంతవరకు ఏ రోజు నాతో ప్రేమగా మాట్లాడలేదు, ఎప్పుడు నన్ను ఒక పనివాడిగానే చూస్తుంది అన్నాడు. వినయ్ అన్నాడు అర్జున్ కోపంగా. వినయ్ తలదించుకునేశాడు. బయటకు వెళ్ళు అన్నాడు. వెంటనే వినయ్ బయటకు వచ్చేశాడు. ఏమైంది వినయ్, ఏమన్నారు మీ సారు అంది మానస. ఏం లేదక్క, ఇంటికి వద్దు అన్నారు అన్నాడు. ఎందుకు వద్దు, ఇక్కడ ఉండి నేనేం చేయాలి అంది మానస. అక్క, లోపల సార్ ఏమడిగారో తెలుసా? మీరిద్దరూ అంత క్లోజు ఎలా అయ్యారు అని అడిగారు. అవునా, ఎందుకు అడిగారు అంది మానస. నేను సారుతో చెప్పిన విషయాలు కూడా మీకు చెప్తున్నానంట, అందుకే అడిగారు అన్నాడు. మానస నవ్వింది. మీ సారుకు నువ్వు నాతో బాగా మాట్లాడుతున్నావని కుళ్ళు వినయ్ అంది. వినయ్ కూడా నవ్వేశాడు. ఈ ఇద్దరు నవ్వుకోవడం సీసీ కెమెరాలో చూస్తున్న అర్జున్ని అయోమయంలో ఆవరించుకుంది. అసలు ఏముంది ఈ అమ్మాయిలో? ఒక పల్లెటూరిలో పుట్టిన సాధారణ అమ్మాయి ఇంత తక్కువ సమయంలో ఇంతమందిని ఎలా ఆకట్టుకుంటుంది? ఏదో మాయ చేస్తుంది. లేకపోతే సుగుణలో మేడంని చూసిన వినయ్ ఈ అమ్మాయిలో అక్కని ఎలా చూడగలిగాడు? నిజమే, సుగుణ ఎవరితోనూ ఇలా ఫ్రీగా మాట్లాడదు, నవ్వుతూ పలకరించదు, ఆప్యాయంగా అన్నం పెట్టదు. తన చుట్టూ ఒక గీత గీసుకుంది. ఆ గీత లోపల నాకు మాత్రమే చోటు ఉంది, ఎంత చనువైనా తీసుకోవడానికి. ఇదంతా సుగుణ తప్ప కాదు కాదు, ఖచ్చితంగా మానసలోని గొప్పతనమే. పల్లెటూరిలో పుట్టిన పుట్టి పెరిగిన అమ్మాయి అందరితో కలుపుగోలుగా ఉండడం సహజం. ఇక మాట్లాడే విధానం, అన్నం పెట్టడం ఇవన్నీ తనకున్న సంస్కారం. ఖచ్చితంగా ఈ అమ్మాయిలో ఏదో ఆకర్షణ మాత్రం ఉంది అనుకున్నాడు. మధ్యాహ్నం లంచ్ టైంకి ఇంటికి వచ్చారు.
అర్జున్, మానస, వినయ్. వినయ్, నేను ఆఫీస్కు రావడం లేదు, కారు ఇక్కడే పెట్టేసి నువ్వెళ్ళు అన్నాడు అర్జున్ వినయ్తో. సరే సార్ అన్నాడు వినయ్. వినయ్, భోజనం తినేసి వెళ్ళొచ్చులే రా అంది మానస. అతను మానస వైపు చూశాడు. మానస అతన్ని పట్టించుకోలేదు. పర్లేదక్క, నేను బయట తింటాను అన్నాడు వినయ్. ఒక్క పూటేగా, పర్లేదురా అంది. వినయ్ అర్జున్ వైపు చూశాడు. అర్జున్ ఏం మాట్లాడకుండా వినయ్ వైపు చూశాడు. లేదులే అక్క, మరొక రోజు ఎప్పుడైనా తింటాను అన్నాడు వినయ్. ఈ అక్క మాటంటే లెక్కలేదా? మీ సారు నిన్ను తినవద్దు అని చెప్పేంత రాక్షసుడు కాదులే రా అంది. రా అన్నట్టు అర్జున్ సైగ చేయడంతో వినయ్ లోపలికి వచ్చాడు. వినయ్, నువ్వు వెళ్ళి చేతులు కడుక్కో, నేను వచ్చి వడ్డిస్తాను అంది మానస. అర్జున్ తన రూంలోకి వెళ్ళిపోయాడు. మానస తన సర్టిఫికేట్స్ రూమ్లో పెట్టి కిచెన్లోకి వచ్చింది. అక్కడ వినయ్, పల్లి మాత్రమే ఉన్నారు. పల్లి, మిగిలిన వాళ్ళు ఎక్కడా అంది. ఆ రాక్షసి ఇంట్లో లేదమ్మా, సార్ తన గదిలోకి వెళ్ళారు, ఇంకా రాలేదు అన్నాడు. సుగుణ ఎక్కడికి వెళ్ళింది అంది మానస. ఎవరో సారు వస్తే ఆయనతో కలిసి వెళ్ళిందమ్మా అన్నాడు. ఈ విషయం మీ సారుకు తెలుసా అంది. ఏమో నాకు తెలియదమ్మా అన్నాడు పల్లి. సరే, నువ్వు వినయ్కి వడ్డించు, నేను వెళ్ళి మీ సారును తీసుకొస్తాను అంది. అలాగేనమ్మా అన్నాడు పల్లి. ఇంతసేపు రూమ్లో ఏం చేస్తున్నాడబ్బా అనుకొని అతని రూమ్ ముందు వెళ్ళి నిలబడింది మానస. అతన్ని మాట్లాడించాలా వద్దా అని చాలాసేపు ఆలోచించి చివరకు డోర్ తట్టింది. అతను వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. భోజనానికి రండి అంది. నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళి తినండి అన్నాడు. కొద్దిగా తిందురు రండి అంది. నాకు ఆకలిగా లేదు అని చెప్పాను కదా, వెళ్ళి తినండి అని మానస మొహం మీదే డోర్ వేశాడు. మానసకు చాలా బాధగా అనిపించింది. ఎందుకు తను అంత కోపంగా ఉన్నాడు? కిచెన్లోకి వచ్చింది. ఏమైందమ్మా అన్నాడు పల్లి. మీ సారుకు ఆకలిగా లేదంట పల్లి, నన్ను వెళ్ళమన్నాడు. పైగా నా మొహం మీదే డోర్ వేసి ఈ మాట చెప్పాడు అంది. సారు ఏదో బాధలో ఉంటాడు లేమ్మా అన్నాడు పల్లి. ఆయనకు బాధపడాల్సినంత పెద్ద విషయాలు ఏముంటాయి పల్లి? ఉంటే ఆఫీస్ విషయాలు ఉండాలి. ఆఫీస్ విషయమైతే ఇంట్లో కూర్చొని ఇలా బాధపడడం ఎంతవరకు కరెక్ట్ అన్నది. ఏమో తల్లి, నువ్వు కూర్చొని తినమ్మా అన్నాడు పల్లి. నాకు కూడా ఆకలిగా లేదు పల్లి అంది. అక్క, సారు ఒక్కోసారి అంతే, దేని గురించైనా బాగా బాధపడుతుంటే రూమ్లో నుండి బయటకు రారు, కొద్దిసేపటికి వచ్చేస్తారు, నువ్వు తిను అన్నాడు వినయ్. వద్దు వినయ్, నేను తర్వాత తింటానులే అంది. అక్క, సారు గురించి నీకంటే మాకు బాగా తెలుసు కాబట్టి నువ్వు తిను, కాసేపట్లో సారు వస్తారు అన్నాడు వినయ్. సరే అని మానస తినడానికి కూర్చుంది. తను తినడం పూర్తి కాకముందే అర్జున్ వచ్చి కూర్చున్నాడు. మానసకు అప్పుడు సంతోషంగా అనిపించింది. సారీ మానస గారు అన్నాడతను. ఎందుకంది. ఇంతకుముందు మీరు పిలిచినప్పుడు రానని అంత కఠినంగా చెప్పాను కదా అందుకు అన్నాడు. పర్లేదు అని మానస తినేసి రూమ్లోకి వచ్చింది. రూమ్లో ఉండలేక వెజిటేబుల్ షెడ్ వైపు అడుగులు వేసింది. ఈ ఇంట్లో ఉన్న అన్ని ప్లేసెస్ కంటే వెజిటేబుల్ షెడ్ అంటే మానసకు చాలా ఇష్టం. తను ఈ మధ్య వేసిన విత్తనాలకు నీళ్లు పోస్తుంది. అతను కూడా అక్కడికి వచ్చాడు. ఏం చేస్తున్నారు అన్నాడు మానస్తో. ఇదా, మొన్న ఇక్కడ విత్తనాలు వేశాను, వాటికి నీళ్లు పడుతున్నాను. విత్తనాలు కదా, నీళ్లు ఎక్కువగా వేయకూడదు, కొద్ది కొద్దిగా పోయాలి అంది.
ఇవన్నీ బాగా తెలిసిన వాళ్ళు చేస్తారు. మీకు ఇవన్నీ తెలుసా అన్నాడు. వ్యవసాయం చేసే ఇంట్లో పుట్టాను. ఈ మాత్రం తెలియకుండా ఎలా ఉంటుంది అంది అతని వైపు చూసి. కరెక్టే, కానీ ఎండగా ఉన్నప్పుడు కొంతమంది పని చేయలేరు. మీరు అదేమీ లెక్క చేయడం లేదు అన్నాడు. నేను ఎండలో కూడా కష్టపడే వచ్చాను. నాకు కూలికి వెళ్ళిన అనుభవం ఉంది. పల్లెల్లో కూలి పని అంటే నీడ దొరకదు. ఉదయం సూర్యుడు వచ్చినప్పటి నుండి సాయంత్రం తిరిగి అస్తమించే వరకు ఎండలోనే ఉండాల్సి వస్తుంది. అవన్నీ నాకు అలవాటే అంది. నిజంగా మీరు అంత కష్టపడ్డారా అన్నాడు. తల్లి తండ్రి లేని ఆడపిల్ల జీవితం ఎలా ఉంటుందో మీకు తెలీదు. తెలిస్తే ఈ ప్రశ్న వేసేవారు కాదు అంది. సారీ, మీరు బాధపడినట్టున్నారు అన్నాడు. నాకేం బాధగా లేదు. కొత్తగా బాధపడడానికి ఏం లేదు అంది. సాయంత్రం అయ్యింది. సుగుణ ఇంటికి రాలేదు. అప్పటికే అర్జున్ సుగుణ గురించి రెండుసార్లు అడిగాడు పల్లిని. తెలీదు సార్ అన్నాడు పల్లి. అర్జున్ కూర్చొని ఉన్నాడు. మానస కిచెన్లోకి వెళ్ళింది. ఏంటి పల్లి, మీ సారు మీ మేడం కోసం తెగ ఆరాటపడుతున్నాడు అంది. అది ఆరాటం కాదమ్మా, భయం అన్నాడు. భయమా, ఎందుకు అంది. ఆ రాక్షసి ఎలాంటి పరిస్థితుల్లో ఇంటికి వస్తుందో అనే భయం అన్నాడు. ఆవిడ తాగి తూలుకుంటూ వస్తుందేమో అనే భయం అన్నాడు. మానస ఆశ్చర్యపోయింది. రాత్రి అయ్యింది. సుగుణ నార్మల్గానే ఇంటికి వచ్చింది. కానీ ఎవరితోనూ మాట్లాడలేదు. మానసకు సుగుణకు అంత ఎక్కువ చనువు లేకపోవడం వల్ల మానస సుగుణను ఏమీ అడగలేదు. అలా అలా రోజులు గడిచిపోయాయి. అర్జున్ మానసను తన చిన్నప్పటి స్నేహితురాలిగా, చిన్నప్పుడు ఆటల్లో తాళి కట్టిన భార్యగా గుర్తించినట్టు ఎప్పుడూ మానస ముందు ప్రవర్తించకపోవడంతో మానసకు ఈ విషయం ఇంకా అయోమయంగా ఉంది. అలా మానస అర్జున్ దగ్గరకు చేరి ఆరు నెలలు దాటింది. ఈ ఆరు నెలల్లో తను ఇంగ్లీష్ మాట్లాడటం కొద్ది కొద్దిగా నేర్చుకుంది. ఒక చిన్న ల్యాబ్లో వర్క్కి జాయిన్ అయ్యింది. అర్జున్ మానస ఈ జాబ్కి వెళ్తాను అన్నప్పుడు వద్దు అన్నాడు. కానీ నేను ఇంట్లో కూర్చొని తింటూ ఉండలేను అని మానస అనడంతో సరే మీ ఇష్టం అన్నాడు. మానసకు ఆ ఇంట్లో ఉండడం కంటే జాబ్ చేయడమే బాగుండేది. ఈ మధ్య అర్జున్ సుగుణ దగ్గర అవుతున్నట్టుగా కూడా అనిపించేది మానసకు. ఆ దగ్గర ఎటువైపుకు దారి తీస్తుందో మానస ఊహించలేకపోయింది. ఒకరోజు మానస జాబ్కు వెళ్ళలేదు. సాయంత్రం వెజిటేబుల్ షెడ్డులో కూర్చొని ఆ కూరగాయ మొక్కలు వైపే తదేకంగా చూస్తుంది. మానసమ్మ అన్నాడు పల్లి. పరధ్యానంగా ఉన్న మానసకు అది వినిపించలేదు. పల్లి మానస ముందు వచ్చి కూర్చున్నాడు. ఏంటి పల్లి ఇక్కడ ఉన్నావు అంది మానస ఆలోచనలోంచి బయటకు వచ్చి. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు. ఏంటో చెప్పు పల్లి అంది మానస. అది చెప్తే నువ్వు బాధపడతావమ్మా. ఒకవేళ చెప్పకపోతే నీకు అన్యాయం జరుగుతుందేమో అనే బాధ నన్ను నిలవనీయదు అన్నాడు. నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు పల్లి. నాకు అన్యాయం జరిగేంత విషయం ఏముంది ఇక్కడ అంది.
అది అది మరొక నెల రోజుల్లో అర్జున్ సార్ పెళ్ళి ఉంది అన్నాడు. ఏంటి అంది మానస ఆశ్చర్యంగా. అవునమ్మా, అర్జున్ సారు తన జీవితాన్ని తనే నాశనం చేసుకుంటున్నాడు, నరకంలోకి అడుగు పెడుతున్నాడు అన్నాడు పల్లి బాధగా. పల్లి అర్థమయ్యేలా చెప్పు, తన జీవితం తనే నాశనం చేసుకోవడం ఏంటి అంది మానస కంగారుగా. అవునమ్మా, ఇంతకీ సారు పెళ్లి చేసుకునేది ఎవరిని అనుకున్నావు? ఆ రాక్షసిని అన్నాడు కోపంగా. మానస ఆశ్చర్యపోయింది. ఏంటి సుగుణనా అంది. అవునమ్మా అన్నాడు. పల్లి నువ్వు పొరపాటు పడినట్టున్నావు, వాళ్ళిద్దరూ ఏ రోజు అలా ప్రవర్తించలేదు కదా అంది. అయ్యో అమ్మా, నేను నా చెవులతో విన్నాను ఆ రాక్షసి ఎవరికో ఫోన్లో చెప్పడం అన్నాడు. ఎవరికో అంటే ఎవరికి చెప్పింది? తనకు తన వాళ్ళు ఎవరు లేరు కదా అంది మానస. తన వాళ్లకు చెప్పిందో పరాయి వాళ్లకు చెప్పిందో నాకు తెలియదు గాని తల్లి, ఆ అమ్మ ఫోన్లో చెప్పడం మాత్రం విన్నాను అన్నాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.